గోదావరి నరివాహ నది పరివాహక ప్రాంతం గురించి సరైనది. ఇది అతిపెద్ద ద్వీపకల్ప నది. దీని జన్మస్థలం మహారాష్ట్రలోని నాసిక్. దీని మొత్తం పొడవు పదిహేను వందల కిలోమీటర్లు. గోదావరి నది పరివాహక ప్రాంతం సుమారు యాభై శాతం మహారాష్ట్రంలో ఉంది. సో ఇవన్నీ సరైనవే. నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే కావేరీ నది గురించి సరైనది. కావేరీ నది గురించి సరైనది చూసుకున్నట్లయితే ఇది పశ్చిమ కనుమల్లోని బ్రహ్మగిరి శ్రేణిలో పుడుతుంది. దీని మొత్తం పొడవు దాదాపు ఏడు వందల అరవై కిలోమీటర్లు. కావేరీ నది పరివాహక ప్రాంతం కర్ణాటక, కేరళ, తమిళనాడులో విస్తరించింది. భారతదేశంలో కావేరీ నది రెండో అతిపెద్ద జలపాతాన్ని కలిగి ఉంది. సో ఈ త్రీ కూడా కరెక్టే. ఆప్షన్ డి పైవన్నీ సరైనవే. బ్రహ్మపుత్ర నదికి వివిధ పేర్లను ప్రాంతాలతో జతపరచండి. దిహాంగ్ అరుణాచల్ ప్రదేశ్, సాంగ్పో టిబెట్, జమున బంగ్లాదేశ్, బ్రహ్మపుత్ర అస్సాం. గంగా నది యొక్క కాలుష్యాన్ని తగ్గించడం, పరిరక్షణ మరియు పునర్జీవనం వంటి పునర్జీవనం అనే జంట లక్ష్యాలను సాధించడానికి రూపొందించిన కేంద్ర ప్రభుత్వ పథకం నయామి నమామి. సంవత్సరం చూసుకున్నట్లయితే two thousand fourteen. Next one, Sindhu నది జలాల ఒప్పందం రూపొందించిన సంవత్సరం నైన్టీన్ సిక్స్టీ, పంతొమ్మిది వందల అరవై. సింధు నది జలాల ఒప్పందం రూపొందించిన సంవత్సరం పంతొమ్మిది వందల అరవై. నెక్స్ట్ వన్, నదులు వాటి ఉపనదులతో జతపరచండి. సింధు నుబ్రా, గంగా బెత్వా, బ్రహ్మపుత్ర లోహిత్, గోదావరి వార్దా. సో ఇలా లైన్కి అయితే ఇచ్చాను. నెక్స్ట్ వన్, క్రింది నదులను వాటి పొడవుల ఆధారంగా అవరోహణ క్రమంలో అమర్చండి. క్రింది నదులు వాటి యొక్క పొడవుల ఆధారంగా అవరోహణ అంటే ఎక్కువ నుంచి తక్కువ కనమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే గోదావరి ఫస్ట్, నెక్స్ట్ చూసుకున్నట్లయితే కృష్ణానది, ఆ తర్వాత చూసుకున్నట్లయితే మహానది, లాస్ట్లో కావేరి నది. గోదావరి, కృష్ణానది, మహానది, కావేరి నది. ఇదనమాట వన్ త్రీ టూ ఫోర్.